మూడు గంటలు తిప్పుతున్నారు, పోతున్నారు. ఎస్సీ గారికి మేము సహకరిస్తున్నాం, ఆయన కూడా ఒక రైతు కుటుంబం అని చెప్పి మాకు సహకరిస్తున్నారు, మమ్మల్ని ఉచ్చగిస్తున్నారు తప్పుకొని. ఏమయ్యా ఎండి, ఏమయ్యా అది కరెక్టేనా, ఈ రైతులంత ఇబ్బంది పడుతున్నారు అని ఎవరైనా ప్రశ్నిస్తున్నారు ఏంటండి? ఆ రోజు ఎంపీ గారు ఓ పూర్వోభ్యం తీసుకొచ్చేస్తానే మన ఫ్యాక్టరీ పూర్వ డెవలప్ చేస్తానని చెప్పారు. ఈ రోజు గెలిచిన కాడ నుంచి ఆ సీఎం రమేష్ అనే ఎంపీ గారు మాకు కనే కనిపించలేదు. ఏం మీకు ఎవరికైనా కనిపించారా?
వాళ్ళకి కనపడలేదు.
కనిపించారా?
ఎల్లు నాటకాలే.
కనిపించారా? ఎందుకంటే పుట్టుమని చెప్తే కేఎస్ఎన్ రాజు గారికి రెండు కిలోమీటర్లు చోడవరం చోడవరం రెండు కిలోమీటర్లు కేఎస్ఎన్ రాజు గారికి వచ్చి ఈ రైతులందరూ ఓట్లేసి నలభై వేలు మెజార్టీతో గెలిపించారు. ఏమంటే ఏం నిలబెట్టుకున్నారు మీరు? ఏం నిలబెట్టుకున్నారు? రైతుల గురించి ఆలోచించారా? మన రైతుల మద్దతు ధర గురించి మేము అడిగామా? మీరు అన్న నాలుగు వేలు ఇప్పించమన్నావా? మీరు నాలుగు వేలు ఇప్పించమన్నదే మద్దతు ధర ఉన్న చెరికిన ఆడమంటున్నాం.
ఉన్న సరైన ఆడమంతాను, ఉన్న సరైన ఆడండి బాబు అంతే ఎమ్మెల్యే దగ్గర బాబు ఆడట్లేదు.
ఆ సమ ఆ సమస్య క్లియర్ చేయకుండా ఏ రోడ్డు మీద ఈ రోజుకి నాకు సీరియల్ ట్రాక్టర్ లోపల పెట్టి నాలుగు రోజులు అవుతుంది. సీరియల్ రాత్రి తొమ్మిది గంటలకు ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన బండి అల్లాడు అవ్వలేదు. డ్రైవర్ కి రోజుకి ఆరు వందలు జీతం. ఏడు మిగులుతుంది మరి రైతుకి? మరి రైతులు పురుగుల మందు తాగేసి గవర్నమెంట్ సవమానా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కారణం దేని గురించి అండి? మా రైతులకి ఏమైనా మేలు చేసినా మరి రైతులు.